Hi friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో అయితే మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ ఏంటంటే కనుక మామూలుగా టూ త్రీ డేస్ అవుతుంది నేను వీడియోస్ చేయక. సో నాకు టైం దొరకలేదు వీడియోస్ చేయడానికి, ఫుల్ వర్క్ ఉండే. ఈరోజు కూడా వర్క్ ఉంది, బట్ కాకపోతే ఇంకా ఈరోజు కూడా వీడియో చేయకపోతే ఛానల్ మరీ డల్ అయిపోయేలా ఉందబ్బా. సో అందుకనేసి ఈరోజు అయితే ఇంకా నా వర్క్ని పక్కన పెట్టుకొని ఒక పది నిమిషాలు నా యూట్యూబ్ కోసం అయితే నా టైం స్పెండ్ చేద్దాం అనుకున్నాను అనమాట. ఓకే, కంటెంట్ అంటూ ఏం లేదు ఫ్రెండ్స్, నా డైలీ రొటీన్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను అంతే. లేట్ చేయకుండా మనం వీళ్ళకి వెళ్ళిపోదాం. వీళ్ళకి వెళ్ళే ముందుగా మన స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే ఛానల్ మరీ డల్గా ఉంది కదా. సో మీరు ఇచ్చే ఒక లైక్ వలన వీడియోని చాలా మందికి రీచ్ అవుతుంది అనమాట. సో వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే వీడియోకి మాత్రం ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి, ఓకేనా? ఈ రోజు నేనైతే కనుక నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అండ్ అలాగే నాకున్న వర్క్ ఏంటో కూడా మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నా. సో మనమైతే లేట్ చేయకుండా ఫస్ట్ నా బ్రేక్ఫాస్ట్ చూద్దాం, ఆ తర్వాత నా వర్క్ కూడా చూద్దాం. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ రోజు నా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఆల్రెడీ నైట్ చేసుకున్న చపాతీ అనమాట. ఇది ఈ చపాతీ మిగిలిపోయింది. చపాతీతో ఏమైనా డిఫరెంట్ రెసిపీ ఒకటి ట్రై చేద్దాం అనుకున్నా. సో అందుకనేసి ఈ రోజు నా స్టైల్లో మీకు ఈ రెసిపీ అయితే షేర్ చేస్తున్నా. మీరు కూడా ఎప్పుడైనా మిగిలిపోయిన చపాతీ కానీ, ఒకవేళ మిగిలిపోయిన చపాతీ ఉంటే ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఓకే, మన బ్రేక్ఫాస్ట్కి కావాల్సినవి అంటే బ్రేక్ఫాస్ట్ అనుకోండి, స్నాక్స్ అనుకోండి, డిఫరెంట్ టైప్ అనుకోండి, ఏమైనా అనుకోండి. సో నా నా స్టైల్లో నేను షేర్ చేస్తున్నా. దీనికోసం నేను తీసుకున్నది ఒక టొమాటో ముక్కలు, ఒక పచ్చిమిరపకాయ అండ్ అలాగే ఒక రెండు ఆనియన్స్ చిన్న ముక్కలు, నా రాత్రి మిగిలిపోయిన చపాతీ అండ్ ఒక టూ ఎగ్స్ అనమాట. వీన వీటన్నిటితోటి నా స్టైల్లో ఒక డిఫరెంట్ స్నాక్స్ రెసిపీ మీతో షేర్ చేస్తాను. ఇప్పుడు ఫస్ట్ ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, నాకు ఒక వర్క్ ఉంది ఈరోజు. నా వర్క్ ఏంటో మీకు చూపిస్తాను కదా. సో ఫస్ట్ వర్క్ ఆ వర్క్ ఏంటో చూపిస్తాను, ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసేద్దాం. ఓకే, ఈరోజు నా వర్క్ అయితే కనుక one and two and three and four, ఈ ఫోర్ బ్లౌజెస్కి ఉక్సులు, కాజాలు, హెమ్మింగ్స్ చేయాలన్నమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి వన్ శారీకి అయితే కనుక పీకో అండ్ ఫాల్ చేయాలి. ఈ శారీకి పీకో ఫాల్ వేయాలి. సో ఇది ఈరోజు నా వర్క్. ఇవన్నీ మొత్తం వచ్చేసి నేను వన్ థర్టీ కల్లా కంప్లీట్ చేసి ఇచ్చేసేయాలి. ఇప్పుడు ఎగ్జాక్ట్గా టైం వచ్చేసి టూ థర్టీ టెన్ థర్టీ అవుతుంది. సో వన్ థర్టీ కల్లా ఇవన్నీ నేను కంప్లీట్ చేసి వాళ్ళకి పంపించేసేయాలన్నమాట. ఇవైతే నేను మామూలుగా నేను ఒక టూ త్రీ బోటిక్ షాప్స్ అయితే మాట్లాడుకున్నాను. నాకు నా ఇంట్లో నా స్టిచ్చింగ్ వర్క్ ఉన్నప్పుడు, నా ఓన్ వర్క్ ఉన్నప్పుడు నా ఓన్ వర్క్ చేసుకుంటా, నా వర్క్ ఏం లేనప్పుడు ఇట్లా బోటిక్ దగ్గర వచ్చినవి అయితే వర్క్ చేసుకుంటాను అనమాట. Per day minimum four to five blouses లేదంటే టూ త్రీ శారీస్ అయితే కంపల్సరీ ఉంటాయి. ఇది ఈ రోజుకి నా వర్క్ అనమాట. ఈ రోజు నేను ఇప్పుడైతే కనుక ప్రజెంట్ నావి అవన్నీ రెడీగా ఉన్నాయి కదా బ్రేక్ఫాస్ట్కి, అవి పక్కన పెట్టేసి ఫస్ట్ అయితే ఈ ఫాల్ని వాటర్లో దేవి ఆరేద్దాం. ఇది ఆరేలోపు నా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ అయిపోతుంది. ఆరిన తర్వాత నా వర్క్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఓకే ఓకే ఇప్పుడు ఫస్ట్ అయితే కనుక నేను చపాతీ మొత్తం అనేది ఒక రోల్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి దీన్ని.
అయ్యయ్యో చినిగిపోతుంది ఇది. ఓకే, నా పక్కన ఉండవే. సో ఓకే, ఇలా రోల్ చేసుకున్న తర్వాత దీనిని మనకు నచ్చిన షేప్లో మనం దీన్ని కట్ చేసుకోవాలి ఈ విధంగా. సో చూసారు కదా, ఈ విధంగా మన చపాతీ అనేది మనం కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఏదో చపాతీ మిగిలిపోయింది కదా, ఒకే అంటే మామూలుగా ఎగ్ చేసుకొని తింటే రొట్టెలా ఉంటుంది, ఏదో డిఫరెంట్గా తినాలనిపించింది. సో అందుకని ఇలా ట్రై చేస్తున్నా. మీకు కూడా వీడియో ఫస్ట్ చూడండి, మీకు కూడా నచ్చితే మీకు ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా ఉంది ఏంటని కామెంట్ షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకే ఓకే ఈ విధంగా నీట్గా కట్ చేసుకొని ఒక న్యూడిల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని వీటిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ అంటించుకొని పెనం పెట్టుకొని పెనం హీట్ అయిపోయిన తర్వాత ఓకే పెనం హీట్ అయింది కదా, ఇప్పుడు ఇందులోకి ఆయిల్ యాడ్ చేసుకుందాం. మంటని మాత్రం కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తగినంత ఆయిల్ యాడ్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి కొన్ని పోపు దినుసులు, అలాగే మనం కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అండ్ పచ్చిమిర్చి ముక్కలు యాడ్ చేసుకుందాం. కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నా దగ్గర కరివేపాకు కొత్తిమీర లాంటివి అయితే ఫస్ట్ ప్రజెంట్ అయితే ఏం అవైలబుల్గా లేవు. ఏదో జస్ట్ ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా డిఫరెంట్గా అయితే ఒక స్నాక్స్ ప్రిపేర్ చేసుకుంటున్నా మార్నింగ్ కోసం అనేసి. ఓకే, ఉల్లిపాయ ఉల్లిపాయ బాగా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకొని పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకుందాం. టమాటా యాడ్ చేసుకున్న తర్వాత టమాటా బాగా మెత్తగా మగ్గనిచ్చుకోవాలన్నమాట. దీన్ని మెత్తగా తొందరగా మగ్గాలి అంటే ఇందులోకి వచ్చేసి లైట్గా సాల్ట్ అండ్ అంటే రుచికి తగినంతగా ఉప్పు, ఆల్రెడీ మనకి చపాతీలో ఉప్పు ఉంటుంది, సో చూసుకుని యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట సాల్ట్ అనేది. ఒక చిటికెడు పసుపు వేసేసుకొని ఇప్పుడు దీన్ని మనం బాగా మిక్స్ చేసేసుకొని మూత వేసేసామంటే రెండే రెండు నిమిషాల్లో మన టమాటా అనేది మెత్తబడిపోతుంది అనమాట. ఓకే, టమాటా చూసారు కదా ఫాస్ట్గా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నాం ఫస్ట్ అయితే. దండిగా వద్దండి, జస్ట్ లైట్గా కొంచెం అంతే. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది అంతే. ఓకే, చూసారు కదా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాం కదా. ఇప్పుడు దీనిని మొత్తం ఇలా ఒక పక్కకు సైడ్ పనేసుకొని మన రెండు గుడ్లు ఉన్నాయి కదా, ఇది పెనం మాడిపోతుంది. ఓకే, ఈ టూ ఎగ్స్ అనేవి మనం కొట్టి ఇందులో యాడ్ చేసుకుందాం. ఓకే, ఈ గుడ్డుని బాగా పొడిలాగా చేసుకోవాలి. ఓకే, ఇది ఈ విధంగా పొడి అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మన టమాటాలు ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం.
ఇది కొంచెం పచ్చివాసన అనేది పోయేంత వరకు గుడ్డు ఇంకొంచెం గట్టి పడేంత వరకు వేయించుకోవాలి దీన్ని. సో ఇప్పుడు దీన్ని మనం నీట్గా కలుపుకొని పైన మూత పెట్టేద్దాం. ఓకే, రెండు నిమిషాల తర్వాత <coughs> మూత తీసి చూసామంటే మన గుడ్డు అనేది మంచిగా ఫ్రై అయిపోయిందనమాట. సో ఇప్పుడు దీనిలోకి మనకి కావాల్సిన స్పైసెస్ అయితే మనం యాడ్ చేసుకుందాం. రుచికి తగినంత కారము, అలాగే కొంచెం గరం మసాలా, ఇంకా ధనియాల పౌడర్ ఇవైతే నేను ఏం యాడ్ చేయట్లేదండి, మీకు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. బట్ కాకపోతే ఎక్కువ మసాలాలు వేసుకోకూడదు. సో అందుకనేసి జస్ట్ కారం పొడి అండ్ గరం మసాలా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న చపాతీ ముక్కలు కూడా యాడ్ చేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా చపాతీ కూడా యాడ్ చేసేసుకొని ఇది మొత్తం చపాతీ అన్నీ బాగా మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలన్నమాట. మంచిగా కలుపుకోవాలి ఇలాగా. సో చూసారు కదా, ఈ విధంగా బాగా కలిపేసుకొని ఓకే, చూసారా ఎంత ఫాస్ట్గా మన మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి దీన్ని మనం ఒక రెండు నిమిషాలు మీడియం మంట మీద ఉడకబెట్టి మగ్గబెట్టుకున్నామంటే సూపర్ టేస్టీగా రెడీ అయిపోతుంది. ఫైనల్ కొత్తిమీర అంటే కొత్తిమీర యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో అలాగే కొత్తిమీర లేదు, సో అందుకని నేను యాడ్ చేయట్లేదు. ఓకే, మీకు యాడ్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు చూసారు కదా, రెండు నిమిషాల తర్వాత మూత తీసేసుకొని నీట్గా ఈ విధంగా మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసుకొని తినేసేయడమే. చూసారా, మనం బ్రేక్ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయింది. నేను టేస్ట్ చూసి మీకు షేర్ చేస్తాను. ఓకేనా, రెడీ. ఓకే, ఇప్పుడు టేస్ట్ చూసేద్దాం ఎలా ఉంది ఏంటి అనేది. పిచ్చ వేడిగా ఉంది, టేస్ట్ అదిరిపోయింది. ఆహా, ఫుల్ స్పైసీ స్పైసీగా వేడి వేడిగా తింటుంటే అదిరిపోయింది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నేనైతే పిచ్చి ఆకలి మీద టైం పదకొండు అవుతుంది. తినేసేసి నా వర్క్ స్టార్ట్ చేసుకోవాలి ఇంకా. సో నేను తిన్న తర్వాత ఉక్సులు కాజాలు హెమ్మింగ్ చేసేది వ్లాగ్ ఉందన్నాను కదా, ఈ వీడియో లెంత్ అయిపోయింది. సో నెక్స్ట్ వీడియోలో ఉక్సులు కాజాలు హెమ్మింగ్స్ అనేవి ఎలా ఈజీగా మనం ఇంట్లో కూర్చొని వేసుకోవచ్చు అనేది నేను నెక్స్ట్ వ్లాగ్లో షూట్ చేస్తాను. ఓకే, ఇంకా ఇలాంటి వీడియోస్ ఏమైనా కావాలి అంటే కూడా కామెంట్లో షేర్ చేసుకుని నాకు వీలైతే చేయడానికి ట్రై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తా. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకే, వీడియో ఎలా ఉంది అంటే కూడా కామెంట్లో షేర్ చేసుకోండి. ఇంకా నా నుంచి ఏమైనా వీడియోస్ కావాలంటే కూడా మీరు కామెంట్ కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నాకు వీలైతే నేను చేయడానికి ట్రై చేస్తాను. Okay, bye bye.